Hello guys, welcome to my YouTube channel. మన ఛానల్లో ఇది ఇంకొక vlog, Delhi to Vrindavan travel vlog అనమాట. నేను ఈ వ్లాగ్లో మీకు ఢిల్లీ టు వ్రిందావన్ ఎలా రీచ్ అవ్వాలనేది క్లియర్గా డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను, తప్పకుండా చూడండి. మేమైతే ఇంటి దగ్గర కాస్త లేట్గా స్టార్ట్ అయిపోయాం కాబట్టి ట్రైన్ మిస్ అవుతుందని టెన్షన్లో ఫాస్ట్గా వెళ్తున్నాము. మీరు కాస్త ఎర్లీగా స్టార్ట్ అవ్వండి. మేము ఫస్ట్ అయితే ఆటో తీసుకున్నాం. మేము ఉండే ప్లేస్ నుంచి అప్రాక్స్గా ఒక ఫిఫ్టీ మినిట్స్ టైం అయితే పడుతుంది రైల్వే స్టేషన్ రీచ్ అవ్వడానికి. ఢిల్లీ రోడ్స్ వ్యూ చూడండి గైస్, ఖాళీగా ఉంటే ఎంత మంచిగా ఉందో. నేను ఇప్పటి వరకు ఎప్పుడు ఢిల్లీ రోడ్స్ ఖాళీగా ఉండే చూడలేదు, ఎప్పుడు ట్రాఫిక్కే ఉంటుంది. వ్యూ అంతా చాలా మంచిగా ఉంది. ఇలా ఇంత ఖాళీగా ఉండే రోడ్స్ చూసిన తర్వాత కాస్త అయితే హోప్ వచ్చిందనమాట, మనం రైల్వే స్టేషన్కి రీచ్ అవుతాం, కొంచెం ముందరే రీచ్ అవుతాము అని. ఫస్ట్ మనకి ఇంకొక ప్రాఫిట్ ఏంటంటే, అంటే బెనిఫిట్ ఏంటంటే, ఢిల్లీనే ఫస్ట్ స్టాప్ కాబట్టి థర్టీ మినిట్స్ ముందరే ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ మీద స్టాప్ అయి ఉంటుంది. మేమైతే రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోయాం. రీచ్ అయిన వెంటనే మాకు టికెట్స్ కన్ఫర్మ్ అవ్వలేదు గైస్. టికెట్స్ కన్ఫర్మ్ అవ్వకుండానే మేము ట్రావెల్ స్టార్ట్ చేసినాం. బయట ప్లాట్ఫామ్ మీద టికెట్స్ తీసుకొని మేము జనరల్లో తీసి జనరల్లో ఎక్కినాం. ఫస్ట్ స్టాప్ ఢిల్లీనే కాబట్టి సీట్స్ అయితే ఉన్నాయి, కానీ ఫస్ట్ టైం మేము జనరల్లో ట్రావెల్ చేయడము. కానీ మంచిగానే ఉంది. టూ అవర్స్ జర్నీనే కాబట్టి అంతేం ప్రాబ్లం అంతేం ఉండదు, వెళ్ళిపోవచ్చు ఈజీగానే. మేమైతే మథురాకు రీచ్ అయిపోయినాం. మథురాకు రీచ్ అయిన వెంటనే స్టేషన్ బయట నుంచే కృష్ణుని జన్మభూమి ప్లేస్కి మనం రిక్షా తీసుకున్నాము. త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. రిక్షా అయితే సేఫ్ ప్లేస్ గైస్, ఎందుకంటే షేరింగ్ ఉంటుంది కాబట్టి అంతేం ప్రాబ్లం ఉండదు. రిక్షాలో కాస్త ముందే దింపే దింపేస్తారు కాబట్టి అక్కడ నుంచి బై వా వాక్ అనేది మనం వెళ్ళాలి. ఇది కృష్ణుని భూమి జన్మ జన్మభూమి ఎంట్రీ గేట్ అనమాట. ఒక సైడ్ అంతా ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, ఇంకొక సైడ్ అంతా షాపింగ్ ఉంటుంది. రాధాలాగా డ్రెస్సెస్, కృష్ణులాగా డ్రెస్సెస్ అవంతా చాలా మంచిగా ఉంటాయి. మేమైతే కృష్ణుని జన్మభూమి గేట్ నెంబర్ వన్లో నుంచి వెళ్ళాము. లోపలికైతే మొబైల్స్ అలా ఉండదు. మనము ఒకవేళ లేడీస్కి అయితే హ్యాండ్ బ్యాగ్స్ ఒక దగ్గర, మన లగేజ్ బ్యాగ్ ఒక దగ్గర, మొబైల్స్ ఒక దగ్గర డిపాజిట్ చేయాలన్నమాట. అట్లుంటుంది. డిపాజిట్ చేసి మనం లోపలంతా చూసి వచ్చిన తర్వాత బయట వచ్చిన తర్వాత చెప్తాను అనమాట ఎలా ఉందని. ఎలా ఉందంటే లోపల చూస్తా అంటే ఇంకా చూడాలనిపిస్తుంది గైస్, అంత మంచిగా ఉంది. నాకైతే వర్డ్స్ రావడం లేదు ఎక్స్ప్రెస్ చేయడానికి, అంత బాగుంది. నేను ఇప్పటి వరకు ఎప్పుడు అంతగా దేవుని నమ్మేదని కాదు. కేదార్నాథ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అన్ని స్పిరిచువల్ ప్లేసెస్ తిరుగుతున్నాను నేను. అది ఎందుకు తిరుగుతానో నాకు తెలీదు, కానీ నవ్య ఎప్పటి నుంచో కృష్ణుని నమ్ముతుంది. ఆ నవ్య అయితే ఇంకా నాకంటే మంచిగా ఎంజాయ్ చేసింది చూసి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఒక్కొక్క అవతారంలో ఉన్నారు గైస్ కృష్ణుడు. చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది, అంత మంచిగా ఉంది. మనతో ఇంకో ట్విస్ట్ జరిగింది ఏంటంటే, మేము డిపాజిట్ చేసి వచ్చిన బ్యాగ్, ఆ బ్యాగ్ రిటర్న్లో తీసుకునేటప్పుడు జిప్పు పోయింది గైస్. ఆ జిప్పు ఏం చేయాలో తెలియదు. ఫస్ట్ అయితే హోటల్లో తినడానికి కూర్చున్నాము. ఆ జిప్పు ఎట్లా చేయాలో ఏం చేయాలో మాకు ఇక్కడ ఏం తెలియదు. ఫస్ట్ టైం మేము రావడము కాబట్టి ఏం జరుగుతుందో చూడాలా. ఫస్ట్ అయితే మేము వాటిని మా దగ్గర సేఫ్టీ పిన్స్ ఉంటే ఆ సేఫ్టీ పిన్స్ పెట్టేసినాము. ఆ సేఫ్టీ పిన్స్ నీట్గా సెక్యూర్గా పెట్టుకున్నాము, ఎందుకంటే బ్యాగ్ ఒక్కటే తెచ్చుకున్నాం మేము, ఒక్కడే వన్ డే ట్రిప్ కాబట్టి. తర్వాత బయటికి రాగానే ఒక షాప్ ఉంటే ఆ షాప్లో వేపించుకున్నాము, బయటే ఉండింది కొంచెం లక్కీగా. మళ్ళీ అక్కడి నుంచి బృందావన్కి అయితే స్టార్ట్ అయిపోయాం. మథుర నుంచి బృందావన్కి లెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మనము ఇక్కడికి కూడా రిక్షాలోనే వెల్ రిక్షాస్ ఉంటాయి, రిక్షాలో వెళ్తున్నాము. రిక్షా చెప్పాను కదా కొంచెం సేఫ్ ప్లేస్. వెళ్ళే దారి అంతా చూడండి, వాల్స్ కూడా కృష్ణుడే, ఎక్కడ చూసినా కృష్ణుడే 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 ఉంటాడు గైస్. కృష్ణుడు అల్లరి, కృష్ణుడి పిక్చర్స్, కృష్ణుడు క్యూట్ క్యూట్ మూమెంట్స్ అన్నీ ఉంటాయి. మేమైతే బృందావన్ రీచ్ అయిపోయినాక గౌరీశాల అనే ఒక ప్లేస్కి వెళ్ళినాము. అక్కడ గోశాల అవన్నీ ఉంటాయి చూద్దామని వెళ్ళినాము. కానీ అక్కడ ఈయన ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ ఎందుకో నాకు ఇన్నాళ్ళు తెలియదు, అక్కడికి వెళ్ళినాక తెలిసింది ఆయన ఎందుకు ఇన్స్టాగ్రామ్లో అంత ఫేమస్ అని. ఆయన ఎందుకు అంత ఫేమస్ అంటే ఇక్కడ గౌరీశాల అనే ఒక ఆశ్రమం అవంతా కట్టించి ఓల్డ్ ఏజ్ పీపుల్స్కి ఆవులకి అంతా షెల్టర్ ఇస్తున్నారనమాట. మేము అక్కడ కూర్చున్నాం, కాసేపు కూర్చొని ఆయన ప్రవచనాలు అవన్నీ చూస్తా వింటా ఉన్నాము. చాలా మంచిగా ఉన్నాయి, చాలా ఇన్స్పైరింగ్గా ఉన్నాయి చెప్పాలంటే. చాలా అలసిపోయినాము, చాలా ఎండ ఉంది కాబట్టి అందరూ అందరూ ఆయన దేవుళ్ళ చూస్తున్నారు గైస్. మేము పైన అంటే కిందంతా హాల్, పైన old age home. Old age home visit ఉంటుంది, వెళ్ళొచ్చు, ఎవరన్నా వెళ్ళొచ్చు. మేము పైన ఎలా ఉందని చూడడానికి వెళ్తే హో ఓల్డ్ ఏజ్ హోమ్లానే లేదు, అది హోటల్లా ఉంది గైస్. అంత మంచిగా చూసుకుంటున్నారు. దానికి ఆపోజిట్లోనే గోశాల ఉంటుంది. ఆ గోశాలలో కూడా ఎవరన్నా ఉండొచ్చు, ఎవరన్నా వెళ్ళొచ్చు, ఎవరన్నా రావచ్చు, ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అమ్మాయిలకైతే ఇంకా చాలా మంచిగా ట్రీట్ చేస్తారు. లోపలంతా కూడా గోశాల చూడండి ఎంత మంచిగా ఉందో. అవన్నీ ఆవులు కూడా ఆయనే చూసుకుంటున్నారంట. ఇలాంటివి ఒక నైన్ టెన్ ఆయనే ఇది చేస్తున్నారని అక్కడ చెప్తున్నారు. మేము అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి రూమ్ తీసుకున్నాము. రూమ్ ఒక టూ మెంబర్స్కే తీసుకుంటే ఫోర్ మెంబర్స్ ఉండే రూమ్ ఇచ్చినారు. కానీ రూమ్లో ఒక టూ త్రీ అవర్స్ ఉండి మళ్ళీ వెళ్దాం అనుకున్నాము. సడన్గా ఆ డోర్ ఓపెన్ చేస్తానే పడి భయం వేసింది గైస్, పడిపోతామని. అది కానీ అది కాదు వాష్రూమ్, అక్కడ ఉండే డోర్ వాష్రూమ్ అంట. మేము అక్కడ టూ త్రీ అవర్స్ పనుకొని నిద్రపోయిన తర్వాత లేచిన తర్వాత రెడీ అయ్యి రూమ్ అయితే చెక్అవుట్ చేయడానికి స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే ఈవినింగ్ మేము వన్ డేలోనే తిరిగి వెళ్ళిపోవాలనుకున్నాము కాబట్టి ఒక టూ త్రీ అవర్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అవుదాం అనుకున్నాము. అలసిపోయినాం కాబట్టి ఫస్ట్ అయితే కిందకు వచ్చి రూమ్ చెక్అవుట్ చేసేసి మేము అక్కడ నుంచి మేము ఉండే ప్లేస్ నుంచి ఇస్కాన్కి ఫస్ట్ వెళ్ళాలనుకున్నాం. ఇస్కాన్ మేము ఉండే దగ్గర నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దూరం ఉంది కాబట్టి ఆటోలో వెళ్ళినాం. ఇక్కడ అన్ని ప్లేసెస్లో తలకాయ నొప్పి ఏమంటే మనం చెప్పిన ప్లేసెస్ దగ్గర దింపరు గైస్, కాస్త ముందరే దింపేస్తారు, అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట మనము. ఇస్కాన్ ముందరే మేము బ్యాగు స్లిప్పర్స్ డిపాజిట్ చేసే దగ్గర ఈ రాధాలాగా బొట్లు పెడతా అంటే మేము కూడా పెట్టించుకున్నాము, ఎంత క్యూట్ ఉన్నాయో. అవన్నీ చేసుకున్న తర్వాత మేము లోపలికైతే ఎంటర్ అయ్యడానికి స్టార్ట్ అవ్వాలనుకున్నాము. మీరు కూడా పెట్టించుకొని ఇస్కాన్ ముందరే ఉంటే ప్రేమ మందిర్ ముందు ముందర ఉండవు. ఫస్ట్ ఇస్కాన్కి వెళ్ళే దారిలో ఇక్కడంతా పూలన్నీ ఉన్నాయి కదా గైస్, అవంతా కూడా ఏమంటే మనం అవి తీసుకొని లోపల కృష్ణుడి దగ్గర ఇస్తే అంటే వాళ్ళు కృష్ణుడి మీద వేసి పాదాల దగ్గర పెట్టి మళ్ళీ మనకి తిరిగి ఇస్తారనమాట ఆ పూలు మాలలు. కాబట్టి మేము అవి తీసుకోలేదు, ఎక్కువ రష్ ఉన్నారు కాబట్టి మేము వచ్చే లోపల పాడైపోతాయి కూడా. లోపల ఎంట్రీనే ఫస్ట్ ఇస్కాన్ వ్యూ చూడండి ఎంత మంచిగా ఉందో. అంత అంత కృష్ణుని మహిమే గైస్. ఫస్ట్ మనకంటే ఎక్కువ ఫారినర్స్ ఫారినర్స్ ఎక్కువ నమ్ముతారు కృష్ణుడిని. నేను ఎక్కువ ఫారినర్సే చూసినాను కూడా, అక్కడ ఎక్కువ ప్రే చేసేది భజన చేసేది అంతా కూడా ఫారినర్సే చూసాను. లోపల ఇంకొక ఇదేంటంటే నేను గమనించింది, మనము ఏదన్నా స్టోరీ ఒక పిక్చర్ వేసిన తర్వాత దాని కింద ఒక డిస్క్లైమర్ ఏదో ఒక స్టోరీ రాసింటేనే కదా మనకు తెలిసేది. కానీ ఇస్కాన్లో అలా కాదు గైస్, మనం ఏ పిక్చర్ చూస్తే దాని స్టోరీ అలానే కళ్ళ ముందర కనపడిస్తుంది. అంత క్లియర్గా ఉన్నాయి, అంత మంచిగా ఉన్నాయి ఆడ. కృష్ణ అంత కృష్ణుడు చెప్పాము మేము, అందరూ కృష్ణ కృష్ణ కృష్ణ, అందరు రాధే రాధే అనే ఉంటారు. ఈవినింగ్ ఈవినింగ్ ప్రతిరోజు దేవునికి భజన చేస్తారంట. ఫారినర్సే ఎక్కువ ఉంటారు దీంట్లో. మేము అక్కడ నుంచి బయటికి వస్తానే ఇంకా అన్నీ చూసుకొని బయటకు వెళ్ళేటప్పుడు ఇక్కడ సైడ్లోనే కృష్ణునికి సంబంధించిన బుక్స్ కానీ ప్రసాదం కానీ అన్నీ ఉంటాయి, మంచిగా మనం తీసుకోవచ్చు. అక్కడ నుంచి మేము అయితే ప్రేమ మందిర్కి స్టార్ట్ అయిపోయాము. ప్రేమ మందిర్కి వెళ్ళే దారిలో చూడండి ఫారిన్ వాళ్ళు, వాళ్ళు ఫారిను మనకంటే వాళ్ళే ఎక్కువ వైపు అవుతున్నారు చూడండి, అంత మంచిగా కొలుస్తున్నారు అనమాట దేవుణ్ణి. వెళ్ళే దారిలో ఎంత హైట్ ఉంది గైస్ వినాయకుడి స్వామి గుడి. నేను ఫస్ట్ టైం అంత పెద్ద వినాయకుడిని చూసింది. లోపలికి ఎంట్రీ అయ్యేటప్పుడు ప్రేమ మందిర్కి చాలా కష్టము ఈవినింగ్ టైంలో, కాస్త ముందరే ఎర్లీగా ఎంట్రీ అవ్వాలన్నమాట, వాళ్ళు ఎక్కువ రష్ ఉంటారు. మేము వెళ్ళే టయానికి ఏమంటే ప్రతిరోజు సాయంత్రం దేవునికి ప్రదక్షిణలు భజనలు చేస్తారంట. అప్పుడు మేము వెళ్ళేటప్పుడే స్టార్ట్ అయినాయి. లోపలంతా అందరూ రాధే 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 రాధే, అందరూ అదే భజన గైస్. అసలు ఎవ్వరికి భజన చేస్తే ఎంత లీనమైపోయి చేస్తారంటే ఆడ ఉండే వాళ్ళకి ఎవరి పక్కన వాళ్ళ సంబంధమే లేదు. ఎవరు ఎవరు ఎవరి కష్టాలన్నీ వాళ్ళు చెప్పుకుంటా, ఎవరు ప్రే చేయాలి వాళ్ళు చేస్తా అన్నీ చేస్తూ ఉంటారు. మనకి చూసేటప్పుడు మనకి ఓవర్గా అనిపిస్తుంది, కానీ ఆడికి పోతే మనం కూడా అట్లా అయిపోతాము, అది మనకు తెలియకనే అయిపోతాము. అది ఇంకా హైలైట్. మేమైతే లైటింగ్ స్టార్ట్ అయిన తర్వాత లోపలికి వెళ్ళాలనుకున్నాము. లోపలికి ప్రేమ మందిర్కి ఎంటర్ అవుతానే ఒక స్పిరిచువల్ ఫీలింగ్, అది ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయలేము, అక్కడికి వెళ్ళినప్పుడే అర్థమవుతుంది. ఇక్కడ ఫోన్లో చూసాక ఒకలాగా, అక్కడ రియల్గా ఎక్స్పీరియన్స్ చేసాక ఒకలాగా ఉంటుంది. అంత మంచిగా ఉంది ఆ లోపల. లోపల ఇక్కడ ఆయన కూర్చోండే స్వామి కృష్ణుని భక్తుడంట, ఆయన ఎంతో చేసినాడంట. కాబట్టి మనకి అక్కడక్కడంతా ఆయనే కనిపిస్తూ ఉంటాడు అనమాట. బృందావనంలో కూడా కనిపిస్తాడు, ప్రేమ మందిర్లో కనిపిస్తాడు, ఇస్కాన్లో కూడా కనిపిస్తాడు అనమాట. లైట్స్ వేసిన తర్వాత అంతా వ్యూవే మారిపోయింది. కృష్ణుడు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా అలంకరించి పెట్టినారు గైస్. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాంటి డ్రెస్సు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాంటి అవతారము, అవన్నీ కూడా చూస్తుంటే ఇంకా చూడాలని ఇంకా చూడాలనే అనిపిస్తుంది. ఎవరికి అక్కడి నుంచి బయటికి అంత బయట వాళ్ళు బయటకు వెళ్ళండి వెళ్ళండి ఎక్కువ రష్ ఉంటే వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేవరకు ఎవరికి అసలు వెళ్ళాలనిపించదు, అంత మంచిగా ఉంటుంది లోపలంతా కూడా. నేను చెప్తానే నాకు మాటలు కూడా సక్రంగా రాలేదు గైస్, అంత మంచిగా ఉంది. ఆ ఫీలింగ్ తలుచుకుంటేనే వేరేలా ఉంది. అది ఎంత భక్తి వస్తుందో ఆడికి పోతానే. కాబట్టి అవన్నీ చూడండి, మీరు కూడా వెళ్ళాలనుకు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. అక్కడ బయట ఇది డాన్సింగ్ బొమ్మలు ఉన్నాయి కదా, అవి లైట్ లైట్ వ్యూ చాలా బాగుంది. తర్వాత ఇది లిటిల్ కృష్ణలో చూసాను స్టోరీ, కృష్ణుడు ఒక్క చేత్తో కొండను ఆపుతాడని. అది చూసిన తర్వాత బయటకైతే వచ్చేసాం మేము. ఇంకా మేము బయట నుంచి ప్రేమ మందిర్ వ్యూ చూడండి ఎంత బాగుందో. మేము ఎయిట్కి లాస్ట్ బస్ మథురాకు వెళ్ళడానికి, కానీ మేము కృష్ణుని మహిమలో ఉండిపోయి లోపల మాకు తెలియలేదు. మేము నైన్కి బయటకు వచ్చినాము. ఇప్పుడు ఎలా వెళ్ళాలో ఏం ఏం తెలియదు మాకు. ఫస్ట్ అయితే ప్రేమ మందిర్ బయట ఏం రిక్షాలు ఏం దొరకవు. అక్కడ నుంచి ఒక two three kilometres by walk అయితే వెళ్ళాలన్నమాట. ఆ బై వాక్ కూడా మనం దొరికితే దొరకో తెలీదు. ఫస్ట్ అయితే మనమైతే వెళ్ళాము. అక్కడ మనకు లాస్ట్ ఒకే ఒక రిక్షా అంటే ఆ రిక్షా దొరికిందనమాట. అక్కడ నుంచి మేము ఫస్ట్ మథుర. ఇప్పుడు కూడా ట్రైన్ లేట్ అయిపోతుంది. లాస్ట్ ట్రైన్ టెన్ వరకే గైస్, లాస్ట్ ట్రైన్ టెన్కే. ఇప్పుడు కూడా లేట్ అయిపోతుంది, అయినా ట్రాఫిక్లో ఇరుక్కుపోయినాము. ఏం ఏందో దర్శనం అవన్నీ మంచిగా జరిగినాయి కానీ ఈ ట్రైన్ కూడా ఏందో తెలీదు, ట్రాఫిక్లో ఇరుక్కుపోయి నమ్మకం లేదు అసలు ఫస్ట్ ట్రైన్కి రీచ్ అవుతామని. అది కాకుండా ఇంకొకటి ఏం చేసినారంటే ట్రైన్ రైల్వే స్టేషన్ దగ్గర దింపుకున్నా కొంచెం దూరం దింపేసినారు. మళ్ళీ అక్కడ నుంచి రైల్వే స్టేషన్కి రావడానికి మళ్ళీ ఒక ఒక ఫైవ్ మినిట్స్ పట్టింది. ఫస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్గా పరిగెత్తాము ఇద్దరం, నవ్వా నేను, దొరుకుతుందో లేదో ట్రైన్ తెలియక. ఎందుకంటే ట్రైన్ మిస్ అయితే ఇంకా నైట్ అంతా ఇక్కడే ఉండాలి, మార్నింగ్ మళ్ళీ వెళ్ళాలన్నమాట. ఈ గ్యాప్లో ఫైవ్ మినిట్స్ మాకు దొరికింటే డ్రెస్ చేంజ్ చేసుకునేసాము. డ్రెస్ చేంజ్ చేసుకునేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ట్రైన్ వచ్చింది, ట్రైన్ అయితే ఎక్కేసినాము. ఈ బృందావన్ బ్లాగ్ అయితే ఎప్పటికీ నేను ఎప్పటికీ బృందావన్ అయితే మర్చిపోను. మేము ఢిల్లీకి అయితే రీచ్ అయిపోయాం. ఢిల్లీ నుంచి ఢిల్లీకి వచ్చిన తర్వాత ఆటో తీసుకొని ఇంటికి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాం. ఇంత మంచి మీకు బ్లాగ్ నచ్చిందా లేదా, ఒకవేళ ఏదైనా సజెషన్స్ ఉన్నా ఏమున్నా నాకు కమెంట్స్ చేయండి guys. Thank you for watching.